Audio Jungle.
Welcome to Telugu News nine. ముస్లిం మైనార్టీల అభ్యున్నతికి పెద్దపీట వేసిన ఏకైక పార్టీ వైసీపీ. భారీ గజమాలతో బుట్టా రేణుకమ్మకు స్వాగతం పలికిన గంజహళ్ళి రఫీ. ముస్లిం సోదరులు ఆలోచించండి, టిడిపికి ఓటు వేస్తే బిజెపికి ఓటు వేసినట్టే ఎమ్మెల్యే అభ్యర్థి బుట్టా రేణుక. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం భాషా ఫంక్షన్ హాల్ నందు ముస్లిం మైనారిటీ ఆత్మీయ సమ్మేళనం సభను ఏర్పాటు చేశారు. M P P Nasiruddin, market yard vice chairman S B Mansoor, మండల వైసీపీ యూత్ నాయకులు టీకే బందేనవాజ్ ఆధ్వర్యంలో ముస్లిం మైనారిటీ ఆత్మీయ సమ్మేళనం సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే అభ్యర్థి బుట్ట రేణుక హాజరు అయ్యారు. గంజిహల్లి గ్రామానికి చెందిన వైసీపీ నాయకుడు రఫీ ఆత్మీయ సభకు విచ్చేసిన అభిమాన నాయకురాలు రేణుకమ్మకు భారీ గజమాలతో స్వాగతం పలికి ఆహ్వానించారు. ఈ సందర్భంగా బుట్ట రేణుక మాట్లాడుతూ, గోనెగండ్ల మండలంలో ముస్లిం మైనారిటీ కమ్యూనిటీ ఎక్కువ ఉన్నారని, ముస్లిం సోదరులకు ఉన్న సమస్యలు తమ దృష్టికి వచ్చాయని, ప్రధాన సమస్య శ్మశాన వాటికకి కాంపౌండ్ వాలు, షాదీఖానా నిర్మాణం అధికారంలోకి వచ్చిన వెంటనే చేపడతామని మత పెద్దలకు హామీ ఇచ్చారు. ముస్లిం సోదరులు ఆలోచించండి, మరోసారి జగనన్న ప్రభుత్వం అధికారంలోకి వస్తే ముస్లిం సోదరులకు అభివృద్ధికి కావాల్సిన నిధులను మంజూరు చేయిస్తామని, ముస్లిం సోదరులకు మైనారిటీ కార్పొరేషన్ ద్వారా రుణాలు, సంక్షేమ పథకాలు, అభివృద్ధి పనులు జగనన్న ప్రభుత్వం ముస్లింలకు పెద్దపీట వేస్తుందన్నారు. కావున ముస్లిం సోదరులు మరోసారి జగన్మోహన్ రెడ్డికి ముఖ్యమంత్రి అవకాశం కల్పించాలని, రాష్ట్రంలో ముస్లిం సోదరులకు నాలుగు శాతం రిజర్వేషన్లు కల్పించిన ఘనత డాక్టర్ వైఎస్సార్కే దక్కిందన్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా తండ్రి అడుగుజాడల్లోని ముస్లింలకు ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారన్నారు. రాష్ట్రంలో ముస్లింల ఇమాంలకు, మోజాన్లకు పదివేల గౌరవ వేతనం ఇచ్చిన ఘనత జగన్కి దక్కుతుందన్నారు. అలాగే పేద ముస్లిం కుటుంబాలలో వివాహం జరిగితే షాది ముబారక్ పేరుతో ప్రతి పేద ముస్లిం కుటుంబాలకు లక్ష రూపాయలు ఇస్తున్నట్లు ఆమె తెలిపారు. టిడిపికి కూటమికి మద్దతు ఇస్తే బిజెపికి మద్దతు ఇచ్చినట్లనని, బిజెపి రాష్ట్రంలో అధికారం చేపడితే రాష్ట్రంలో ఎన్ఆర్సీ, సీఏ అమలు చేస్తారన్నారు. టిడిపి కూటమి వస్తే రాష్ట్రంలో ముస్లింలకు నాలుగు శాతం రిజర్వేషన్ రద్దు చేస్తారన్నారు. అందువల్ల రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి, వైఎస్ఆర్ ప్రభుత్వానికి మద్దతు పలికి ఎమ్మెల్యేగా బుట్టారేణుకగా నన్ను, ఎంపీగా రామయ్యకు ముస్లింలు ఫ్యాను గుర్తుపై రెండు ఓట్లు వేసి గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో co-option member Raus, chicken Raja, Minnalla, doctor Usman, Kurnool జిల్లా మైనార్టీ అధ్యక్షుడు ఇస్మాయిల్, రఫీక్, నద్దిముల్లా, పెయింటర్ రహిమాన్, ముస్లిం సోదరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. తెలుగు న్యూస్ నైన్తో విలేకరి సురేష్.
ప్రతి ఒక్కరికి కూడా ఏది, అండ్ ఎస్పెషల్లీ మైనారిటీస్కి మీకు ఎదగాలి, సమాజంలో ఆ గౌరవం మీకు ఉండాలి అని ప్రతిసారి కూడా ప్రయత్నం చేస్తున్నారు. అలాగే ఇందాక అన్న అన్నారు ఎన్ఆర్సీ గురించి. ఎన్ఆర్సీ అది నేను ఎంపీగా ఉన్నప్పుడు కూడా పార్లమెంట్లో డిస్కషన్కి వచ్చింది. అప్పుడు కూడా అన్న వ్యతిరేకించారు ఆ బిల్ని. తర్వాత కూడా ఎప్పుడు కూడా ఆ బిల్ వచ్చినప్పుడల్లా మనకి మన పార్టీ వ్యతిరేకిస్తూనే ఉంది. మీ అందరికీ కూడా మైనారిటీస్ ముస్లిమ్స్ అందరికీ కూడా ఒక భరోసా ఇస్తున్నారు అన్న, ఎప్పుడు కూడా దానిని ప్రోత్సహించనని, అది ఎప్పుడు కూడా ఎంకరేజ్ చేయమనేసి అన్న మీ అందరికీ కూడా ఒక భరోసా ఇచ్చారు. మనమందరం ఇండియన్స్, మనమంతా ఈ దేశంలో పుట్టి పెరిగాము, ఈ రాష్ట్రంలో పుట్టి పెరిగాము. ఈ రాష్ట్రంలో ఈ దేశంలో మనకు హక్కు ఉంది. మనం ఎక్కడ పుట్టి పెరిగామో అది మన ప్రాంతం. మనల్ని కాదనే హక్కు ఎవరికీ లేదు, ఎవరికి ఉండదు కూడా. అది మీరు అందరూ కూడా గుర్తుంచుకోండి. ఇది ఆ అప అటువంటి ఫీలింగ్స్ ఏవి పెట్టుకోకుండా మీరందరూ కూడా ధైర్యంగా ఉండొచ్చు. మరి ముఖ్యంగా జగనన్న అయితే మీకు ఇంకా ఎక్కువగా ఏదన్నా మీరు అడిగితే వాటన్నిటినీ కూడా కాదనకుండా ఆయన శాంక్షన్ చేస్తారు. మరి ఇప్పుడు మీరందరూ కూడా ఏ ఏ ప్రాంతాల్లో ఏ ఏ సమస్యలు ఉన్నాయో ఇందాక చెప్పారు. గ్రేవ్ యార్డ్స్ అంటే కబ్రస్థాన్ కబ్రస్థాన్ గ్రేవ్ యార్డ్స్ కానివ్వండి, మరి అదే శ్మశాన వాటికలు కానివ్వండి, మరి మీకు రోడ్లు కానివ్వండి, ఈద్గాస్ కానివ్వండి, మసీదులకు మీకు కాంపౌండ్ వాల్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఎత్తిపోతల పథకం, ఇవన్నీ కూడా మీకు ఇవన్నీ కూడా తప్పకుండా అన్న సహకరిస్తారు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ముస్లిం మైనారిటీస్ మైనారిటీస్కి ప్రత్యేక నిధులను కేటాయించి వాటి నుంచి ఇవన్నీ కార్యక్రమాలు చేసేందుకు మనకు నిధులు ఉన్నాయి. తప్పకుండా అన్నతో మనం అందరం కూడా గెలిచి అన్న సీఎం అయ్యా అన్నని సీఎం చేసుకున్నాక వీటన్నిటినీ కూడా సాధించుకుందాం. ఇది పెద్ద కష్టమైన పని కాదు. తప్పకుండా మీ అందరికీ నేను ఎప్పుడూ అండగా ఉంటాను. మీ ప్రతి సమస్యకు నేను పరిష్కారం అవుతానని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరూ కూడా నేను కూడా సెక్యులరిజంని సెక్యులరిజంని బిలీవ్ చేస్తాను. అది నాకు మనం అందరం కూడా ఒక్కటి అనేది ఆల్వేస్ బిలీవ్ చేస్తాను. మనలో ఉండాల్సింది మానవత్వం, అంతకు మించి వేరే మతం ఉండకూడదు అని నేను నమ్ముతున్నాను. మనమందరము మానవత్వంతో ఒకరికి ఒకరు సహాయం చేసుకుంటూ, ఒకరికి ఒకరు తోడుగా ఉంటూ మన అందరం కూడా మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుంటూ ముందుకు వెళ్దామని మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈరోజు మీ అందరూ మరి ఆశీర్వదించి జగనన్నను ముఖ్యమంత్రి చేసుకునే దానికి మీరందరూ కూడా ఆశీర్వదించాలి. అలాగే మరి చెన్నకేశవరెడ్డి గారి ఆశీస్సులతో ఈరోజు నేను మీ ముందుకు ఎమ్మెల్యే అభ్యర్థిగా వచ్చాను. మరి మీరు అందరూ కూడా నన్ను కూడా ఆశీర్వదించి ఎమ్మెల్యేగా ఆశీర్వదిస్తారని ఆశిస్తూ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన గోనెగండ్ల మండల మైనారిటీ సోదరి సోదరిమణులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన వహించిన బందే నవాజ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.